హాయ్ అండి, hello, welcome back to Sai Amrutha Collections అండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాము. సిల్వర్ కంచి బోర్డర్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మీకు అప్ బోర్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి లోటస్ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ బోర్డర్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి pink colour, baby pink colour వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మీకు హెవీగా పళ్ళు పోర్షన్ వస్తుంది, కానీ బేబీ పింక్ కలర్ చాలా బాగుందండి. చాలా నీట్గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా జకాట్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ బోర్డర్తో. దీనికి లైట్గా వర్క్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ సిల్వర్ కలర్తో లైట్ వర్క్ చేయించుకుంటే మీకు చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీకి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ వచ్చేసి ఐస్ బ్లూ శారీ అండి. చాలా చాలా బాగుంది. సిల్వర్ కలర్ బోర్డర్తో వచ్చేసింది. అండ్ ఇదంతా వచ్చేసి మీకు డిజైన్ వచ్చేసి మీకు మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది విత్ కంచి బోర్డర్ అండి, సిల్వర్ కలర్తో. ఇవి వచ్చేసి నైట్ టైం ఫంక్షన్స్ కానీ డిన్నర్స్ కానీ చాలా చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డెడ్ జకాట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి సీ గ్రీన్ శారీ అండి. ఇది సీ గ్రీన్ చాలా చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి, మీకు ఇది షేడ్ ఇలా కనిపిస్తుంది సెల్ ఫోన్లో మీకు వచ్చేసి. అండ్ బోర్డర్ వచ్చేసి కంచి సిల్వర్ బోర్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా చాలా చాలా హెవీ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. పళ్ళు అయితే చాలా చాలా బాగుందండి. దీనికి silver and green colour tassels వేసుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ప్లెయిన్ వచ్చేసింది, జకాట్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ బోర్డర్తో. జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ అండి ఈ శారీస్ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ పర్పుల్ షేడ్లో వచ్చేసి విత్ లోటస్ డిజైన్ అండి. చాలా బాగుంది లోటస్ డిజైన్ కూడా. మీకు లుక్ డిజైన్ కంచి బోర్డర్ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, హెవీగా లేదు అండ్ షైనీగా కూడా కనిపిస్తుంది. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పోర్షన్ వచ్చేసి ఇలా వస్తుందండి పళ్ళు. దీనికి వచ్చేసి పర్పుల్ బ్లౌజ్ వేసుకున్న చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో వచ్చిన ప్లెయిన్ జకాట్ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ. ఈ సిల్వర్ బోర్డర్ శారీస్ వచ్చేసి మీకు కంచి సిల్వర్ బోర్డర్ శారీస్ వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నైన్ జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీకే ఉన్నాయండి. ఇవి వచ్చేసి two thousand five hundred three thousand charge చేస్తున్నారు బయట. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.